అమ్మలా అర్థం చేసుకుని తమ కొడుకు జీవితాన్ని నిలబెట్టిన అమ్మన్యూస్ ఛానల్ను ఎప్పటికీ మర్చిపోలేమని సాయి చరణ్ తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆర్థిక పరిస్థితి అనుకూలించక చదువుకు దూరమైన విద్యార్థులు ఎందరో ఉంటారు. కలలు నెరవేర్చుకునేందుకు కృషి చేస్తూ ఉన్న కాసులు లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్న సాయి చరణ్ యూట్యూబ్ వీడియోల ద్వారా ప్రిపేర్ అయ్యి ఎంబీబీఎస్లో సీటు సంపాదించాడు. ఇక పై చదువుల కోసం దాతలు స్పందించాలంటూ Amma News ఛానల్లో ప్రత్యేక కథనం ప్రసారం చేసింది. దీంతో కథనానికి స్పందించి దాతలు ముందుకు వస్తున్నారు. తమ బిడ్డ భవిష్యత్తును నిలబెట్టారని ఆనందం వ్యక్తం చేస్తున్న సాయి చరణ్ తల్లిదండ్రులతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
పట్టుదలతో ప్రయత్నిస్తే సాధించలేనిది ఏం లేదంటూ అమ్మా న్యూస్లో ఒక కథనంగా అయితే ఒక యూట్యూబ్లో క్లాసులు వింటున్న ఒక విద్యార్థి గురించి అయితే ఒక కథనం వారం రోజుల కింద అయితే అమ్మా న్యూస్లో ప్రసారమైంది. ఈ నేపథ్యంలో తనకు మంచి జరిగింది, తనకు పై చదువులకైతే మంచి ఆర్థిక సహాయంతో అందిస్తామని చెప్పి కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చిన సందర్భం కనిపిస్తుంది. ఆ సాయి చరణ్ అనే విద్యార్థి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చాము, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సాయి చరణ్, ఎట్లాంటి మీకు స్పందన లభించింది అమ్మా న్యూస్తో? ఈ వార్త ఇట్లా బయట ప్లే కావడం వల్ల కూడా మీకు ఎట్లాంటి ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది, ఎట్లా రెస్పాన్స్ వచ్చింది?
ముందుగా అమ్మకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే అలా టీం కూడా ధన్యవాదాలు. ఎందుకంటే నేను ముందు యూట్యూబ్లో చదువుకున్నాను, మంచి ర్యాంక్ వచ్చింది, కానీ అది ఎవరికి తెలియదు. ఫస్ట్ amma news ద్వారానే మొత్తం స్టేట్ అంతా అది స్ప్రెడ్ అయింది, న్యూస్ స్ప్రెడ్ అయింది. దాంతో దాతలు కూడా బాగా ముందుకు వచ్చారు. అలాగే ఆర్జీరావు అనే బాగా ఒక సంస్థ నుంచి మొత్తం ఎఫోర్డ్ చేస్తా అని వాళ్ళు హామీ కూడా ఇచ్చారు. అలాగే ఈనాడు న్యూస్ చదివి ఒక మేడం కూడా కాల్ చేసి ఇట్లా హామీ చేస్తాను 45,000 ఇచ్చింది. అలాగే ఇంకా కూడా డబ్బులు ఇస్తాను, కొంచెం టైం ఇవ్వండి అని కూడా ఇట్లా కూడా మాట్లాడారు. అయితే అప్పుడు ఇప్పుడు జర పరిస్థితి బాగానే ఉంది. మరి ఇది దానికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకున్నాను. అమ్మ టీవీకి చాలా వాళ్ళ అందరు సభ్యులకు వాళ్ళ టీంకి మొత్తానికి ధన్యవాదాలు చెప్పుకున్నాను. Thank you అండి. అలాగే అమ్మా న్యూస్తో పాటు మా అమ్మయ్య అంబేల్పూర్ రాజు ఆయన కూడా ఇలా షేర్ లింక్ ద్వారా బాగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ యాక్టివ్ పర్సన్గా ఉంటూ అందరికీ షేర్ చేయడం, భాస్కర్ రెడ్డి వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళందరికీ షేర్ చేసి చాలా హెల్ప్ చేశాడు. ఆయనకు కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను అమ్మా న్యూస్కి. అలాగే మా మామగారు అంబేల్పూర్ రాజు గారికి thank you అండి. మా అమ్మగారు అందరికీ, అలాగే అమ్మ టీవీ న్యూస్ వాళ్ళకు.
ఓకే, అయితే ఇప్పుడు ఈ పై చదువుల గురించి ఎప్పుడు వెళ్తున్నావు? మళ్ళీ అక్కడ పరిస్థితి అంటే ఇంతకుముందు వెళ్ళేసి వచ్చావా, ఎట్లా ఉంది పరిస్థితి?
లేదండి, నేను వెళ్ళాం కానీ ఆడ ఎవరు రాలేరు. ఇంకా అకాడమిక్ స్టార్ట్ కాలేవంటే మండే లేదా ట్యూస్డే దాకా రమ్మన్నారు. అప్పుడు మండే లేదా ట్యూస్డే వెళ్తాము. అవునండి, ఇది మొత్తం 5.5 years course. ఇది మనకు మేము కాంటాక్ట్ అయినప్పుడు వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ అయ్యారు. అలాగే మొత్తం వాళ్ళు చూస్తా అన్నారు, ఎంక్వైరీ చేసి ఇంటికి వచ్చి కూడా ఎంక్వైరీ, ఇంటి పరిస్థితి వాళ్ళందరినీ కూడా చూసి ఎంక్వైరీ చేసి హామీ ఇచ్చి ఖచ్చితంగా మేము చేస్తాము మొత్తం అని.
బాబు మా బాబు ఇంత మంచి చదువు చదివి ముందు దాన్ని ప్రపంచానికి కానీ స్టేట్కు అందరికి తెలియజేసింది amma news ద్వారానే తెలియజేయడం జరిగింది. amma news ఛానల్ యజమాన్యానికి మా స్టాఫ్ వాళ్ళకి ధన్యవాదాలండి. మా బాబు ఇంత మంచి న్యూస్ను కవర్ చేసినందుకు, మీరు కవర్ చేయడం వల్ల మా బాబుకు కూడా చాలా మంచి డోనర్స్ కూడా ముందుకు వస్తున్నారు. మొన్న ఒక డోనర్స్ మన వచ్చి మా ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆయనకు మేము కూడా లెటర్ రాసాము. సార్ మీరు లెటర్ రాయండి అంటే మేము కూడా లెటర్ రాసాము. లెటర్ రాస్తాయని అన్నారు. సరే అని చెప్పేసి వాళ్ళ స్టాఫ్ వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేసి మా పరిస్థితి కూడా వాళ్ళు తెలుసుకున్నారు. సరే మీరు ఏం లేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మీకు డొనేట్ చేయడానికి మేము ముందుకు వస్తామని చెప్పేసి మా వాళ్ళ కోర్సు పూర్తి అయ్యే వరకు వాళ్ళు డొనేట్ చేస్తామని ఒప్పుకోవడం జరిగిందండి.
మొత్తానికి ఏదైతే సాయి చరణ్ అనే విద్యార్థి యూట్యూబ్లో 16 గంటల నుంచి 18 గంటల వరకు అయితే క్లాసులు విని ఆయన ఒక యువతకి ఒక ఆదర్శంగా నిలిచిన నేపథ్యం కనిపిస్తుంది. గత 10 రోజుల క్రితం అయితే అమ్మా న్యూస్లో ఒక ఏదైతే యూట్యూబ్లో క్లాసులు వింటున్న ఏదైతే విద్యార్థి ఆపన్నాసం కోసం ఎదురు చూస్తున్న అన్న విధంగా అయితే ఒకటి ఆ వార్త ఒక స్టోరీ వచ్చిన నేపథ్యంలో కూడా దాతలు మంచిగా స్పందన లభించారని చెప్పేసి కూడా వీళ్ళు తల్లిదండ్రులు వాళ్ళ పేరెంట్స్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లాంటి ఏదైతే వెలుగులోకి తీసుకొచ్చిన అమ్మ ఛానల్కి అయితే మేము ఎప్పటికీ మర్చిపోలేము, మా ఇట్లాంటి ఎంకరేజ్ చేయాలి అని చెప్పేసి వాడు కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఏదైతే సంబంధించిన ఏదైతే 3-4 ఇయర్స్ కోర్సుని కూడా మొత్తం మేము చూస్తామని చెప్పేసి కూడా ఆర్కే ఒక ఎడ్యుకేషన్ సంస్థ అయితే చెప్పిన నేపథ్యం కనిపిస్తుంది. వీళ్ళంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అమ్మా న్యూస్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలిపిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్, కామారెడ్డి జిల్లా.